వాలంటీర్ తో గట్టిగా చప్పట్లుతో వారి స్వాగతం పలుకాల్సిన కార్యక్రమాకు వస్తున్నాము. రమేష్ రమేష్ అలాగే గోరనీల్ మున్సిపల్ చైర్మన్ శ్రీ షేక్ ఖయస్ బాషా గారు కూడా వెల్కమ్ కి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మున్సిపల్ వైస్ చైర్మన్ ఖయస్ రెహమాన్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ దశరత్ రెడ్డి గారు, మున్సిపల్ కన్వీనర్ గారిని మున్సిపల్ లార్డ్ కృష్ణపక్షన్తో ఆహ్వానించవలసిన కాకుండా డిస్ట్రిక్ట్ చైర్మన్ అధ్యక్షులు వారు మార్కెట్ యాక్ట్ చైర్మన్ గారు కౌన్సిల్ కూడా ప్రజమాలతో సత్కరిస్తున్నారు అందరూ కూడా చెప్పట్లతో మరొకసారి అందరికీ స్వాగతం పలుకుతూ వేదిక అలంకరించిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ గడిపోతే శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారికి వైస్ చైర్మన్ తర్వాత ఇక్కడ వచ్చేసిన కౌన్సిలర్లందరికీ మరియు మున్సిపల్ కమిషనర్ గారికి అంద అందులోనూ ముఖ్యంగా సేవారత్న సేవా విద్ర సేవా వచన తీసుకున్న వాలంటీర్లందరికీ మీరంతా జగనన్న దృష్టిలో మీరు కూడా లీడర్సే ఒక్కొక్క వాళ్ళంటీలు యాభై నుంచి అరవై కుటుంబాలు కలిగి ఉన్నాయి ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరి పేరు చెప్పగలిగి ప్రతి ఒక్కరికి ఏ సంక్షేమం ఉంది ఏ కష్టం ఉంది ఏ బాధ ఉంది ఏ విధంగా ఎవరికి అప్రోచ్ అయితే మనం ఆ బాధ తీసుకోగలుగుతామని ప్రతి ఒక్కరి మీకు తెలుసు ప్రతి ఒక్కరిని అది ఏమో గురువు ఎక్కడ రావచ్చు మీరు మీరు కూడా నాయకులు కావచ్చు